జై శ్రీకృష్ణ. ఈ మాసంలో ప్రత్యేకంగా శ్రాద్ధాలు ఎందుకు వస్తాయి? కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు ఇవ్వాలి? కుక్కలకు కూడా బిస్కెట్లు లేదా పాలు లేదా షిరా ఎందుకు తినిపిస్తారు? శాస్త్రీయ దృక్కోణంలో శ్రాద్ధపక్షం భదర్వా మాసంలో వస్తుంది. పూర్తి గౌరవప్రదమైన మాసాన్ని పితృమాసం అంటారు. భదర్వా అనేది కుక్కలు మరియు కాకులు రెండింటికీ సంభోగం చేసే నెల. పితృమాస్ సమయంలో కుక్కలకు ఆహారం ఇస్తారు. తద్వారా గర్భధారణ సమయంలో కుక్కకు పూర్తి పోషకాహారం లభిస్తుంది. కాకులు కూడా భదర్వా మాసంలో కలిసిపోతాయి కాబట్టి ఆడది భదర్వా మాసంలో గుడ్లు పెడుతుంది. అలాగే అది పొదుగుతుంది మరియు భదర్వా మాసంలో మరియు ఈ మాసంలో గుడ్ల నుండి పిల్ల కాకులు కూడా పుడతాయి. మన పూర్వీకులు ఈ కోడి పిల్లలకు తగిన ఆహారం మరియు పోషకాహారాన్ని అందించడానికి భదర్వా మాసాన్ని పితృమాసంగా భావించారు. ఇప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దంలో మన పూర్వీకులు కాకి జాతిని కాపాడటానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారని మనలాంటి వారు ఆశ్చర్యపోవచ్చు. అయినప్పటికీ కాకులు ఇంటి బయట రోజంతా చికాకు కలిగించే శబ్దాలు చేస్తాయి. దాని వెనుక శాస్త్రీయ కారణం ఉంది. మర్రి మరియు రావి వంటి చెట్ల విత్తనాలను తినే ఏకైక జాతి కాకులు. కాకుల జీర్ణక్రియ సమయంలో ఈ విత్తనాలు ప్రాసెస్ చేయబడి పెరుగుతాయి మరియు కాకులు మల విసర్జన చేసే చోట మర్రి చెట్టు మరియు రావి చెట్టు పెరిగే అవకాశాలు బాగా పెరుగుతాయి. వైద్యంలో మర్రి చెట్టుకు ప్రత్యేక స్థానం కల్పించారు. మర్రి చెట్టు అనేక ఔషధాలు మరియు మూలికల తయారీలో ఉపయోగించబడుతుంది. రావి మరోవైపు ఇరవై నాలుగు గంటల పాటు ఆక్సిజన్ను అందించి వాతావరణాన్ని శుద్ధి చేసే చెట్టు. కాబట్టి ప్రకృతి రక్షణకు మర్రి చెట్లు మరియు రావి చెట్ల ఉనికి చాలా ముఖ్యమైనది మరియు అదే సమయంలో ఈ చెట్ల ఉనికికి కారణమైన కాకుల జాతుల ఉనికి కూడా చాలా ముఖ్యమైనది. ప్రకృతిని కాపాడాలని, కాకుల జాతి అంతరించిపోకుండా కాపాడాలని భాదర్వా మాసంలో ప్రార్థించండి.